హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో మనకి టెట్కైనా డిఎస్సికైనా సైకాలజీ ఉన్నప్పుడు సైకాలజీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అందులోని సైకాలజీ సబ్జెక్ట్లోని కొన్ని పట్టికలు అనేవి ఉంటాయి. ఆ పట్టికల నుంచి మనకి బిట్స్ అనేవి పక్కా వస్తాయి. ఈ బిట్స్ టచ్ చేయకుండా మనకి పేపర్ అనేది ఉండదన్నమాట. సో అలాంటి బిట్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అనుకుంటున్నాను. సో మనం వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇవి క్విక్ రివిజన్కి యూజ్ అవుతుంది. అలాగే ఇవి మీరు చదివారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చదివితే మీరు బిట్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఖచ్చితంగా ఈ పట్టికల నుంచి ఖచ్చితంగా ఒక్కొక్క పట్టిక నుంచి పక్కాగా ఒక బిట్ అనేది వస్తుంది. సో ఇవి అసలు మిస్ అవ్వదు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా చివరిలో కామెంట్ చేయండి. ఇది కంటిన్యూ చేయాలంటే కంటిన్యూ అని మెసేజ్ చేయండి. సో అందరూ బాగా ఎక్కువ మంది చూస్తేనే కదా నేను కూడా వీడియో చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. తక్కువ మంది చూస్తే ఇది వాళ్ళకి యూజ్ ఉండదేమో అని నేను చేయడం మానేస్తాను. సో మీరు ఎక్కువ మంది చూసేటట్టు, అలాగే మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అప్పుడు ఎక్కువ మంది చూస్తే నాకు అర్థమవుతుంది అనమాట, అంటే ఇది అందరికీ రీచ్ అవుతుంది, అందరికీ నచ్చుతుంది అని. సో అలా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా కంటిన్యూ చేయాలి అంటే కంటిన్యూ అని మెసేజ్ పెట్టండి. ఇవి మాత్రం చాలా చాలా important psychology scoring subject. So మీరు టెట్లో థర్టీకి థర్టీ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అయితే మనకి లెసన్ వైజ్ ఏ ఏ పట్టికలు ఉన్నాయో అన్నీ కూడా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, పెరుగుదల వికాసం అనే లెసన్ ఉంటుంది కదా. సో ఆ రెండింటికి మధ్య తేడా ఏంటి అనేది ఈ ఇప్పుడు ఈ పట్టికలో చెప్తాను. చూడండి, ఫస్ట్ పెరుగుదల, ఇటువైపు వికాసం. పెరుగుదల అంటే ఏంటి? ఓన్లీ మన శారీరక సంబంధమైంది. శరీరంలో మార్పు వస్తే అది పెరుగుదల అన్నమాట. వికాసం అంటే శారీరకమైంది, మానసికమైంది, ఫిజికల్ అండ్ మెంటల్గా మనం వికాసం చెందితే అది వికాసం అవుతుంది అనమాట. డెవలప్ అయితే అది వికాసం అవుతుంది. ఫిజికల్గా మెంటల్గా డెవలప్ అయితే అది వికాసం అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది పరిమాణాత్మక మార్పు. మనం ఎంత ప పెరిగామో అది మనం లెక్కించవచ్చు, పరిమాణాత్మక మార్పు. వికాసం అనేది గుణాత్మక మార్పు, లెక్కించలేము అది. నెక్స్ట్ పెరు పెరుగుదల కౌమార దశ వరకు మాత్రమే కొనసాగుతుంది. మనం ఎంతవరకు పెరుగుతాము? కౌమార దశ వరకు మాత్రమే, ఎయిటీన్ ఇయర్స్ వరకు మాత్రమే పెరుగుతాం. మీరు పెరుగుదల అంటే ఓన్లీ జస్ట్ హైట్ లాగా గుర్తుపెట్టుకోండి, చాలా బాగా గుర్తుంటుంది. శారీరకంగా అనమాట, ఏ మార్పు అయినా సరే శారీరకంగా మనకి కౌమార దశ వరకు మాత్రమే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వికాసం జీవితాంత ప్రక్రియ, మనం జీవితాంతం కొనసాగుతుంది అనమాట ఇది. అండ్ నెక్స్ట్ పెరుగుదల ఖచ్చితంగా కొలవచ్చు, చెప్పాను కదా పరిమాణాత్మకమైన. అలాగే వికాసాన్ని కొలవలేము, అంచనా వేయవచ్చు. ఎంత వికాసం చెందామో అంచనా వేయవచ్చు, కానీ కొలవలేము. ఖచ్చితంగా ఎంత వికాసం చెందారు అని మనం కొలవలేము అనమాట, మెజర్ చేయలేము. అండ్ నెక్స్ట్ పెరుగుదల నిర్దిష్టమైనది, ఎందుకంటే ఒక శారీరకమైనది మాత్రమే కాబట్టి నిర్దిష్టమైనది.
వికాసం మాత్రం సమగ్రమైనది. శారీరక వికాసం అవుతుంది, మానసిక వికాసం జరగవచ్చు, అలాగే సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, నైతిక వికాసం, ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి వికాసం అనేది సమగ్రమైనది. ఇలా మనకి టెట్లో ఎలా టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎలా ఇస్తారంటే ఈ క్రింది వాళ్ళలో వికాసానికి చెందనిది లేదా పెరుగుదలకి చెందనిది, చాలా చూసే ఉంటారు ఆల్రెడీ బిట్స్. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఈ టేబుల్ నుంచి బిట్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ విధంగా చదువుకోండి. అండ్ నెక్స్ట్ చూడండి, పెరుగుదల అనేది బహిర్గత మరియు అంతర్గత మార్పు. శరీరం లోపల జరుగుతుంది, బయట కూడా పెరుగుదల అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, పెరుగుదల లేకపోయినా వికాసం జరగ జరుగుతుంది అని చెప్పవచ్చు. పెరుగుదల జరగ జరిగినా జరగకపోయినా వికాసం మాత్రం జరుగుతుంది. ఒకవేళ ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కొంతమంది ఎత్తు బరువు పెరగలే పెరగ పెరగకపోయినా సరే వాళ్ళకి వికాసం, వాళ్ళు తెలివైన వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ వికాసం జరగవచ్చు. సో పెరుగుదల లేకపోయినా కూడా వికాసం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, పెరుగుదల వలన వికాసం జరగవచ్చు, పెరుగుదల వలన వికాసం జరగవచ్చు, జరగకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శారీరకంగా ఎత్తుగా లావుగా ఉన్న అతనిలో గుణాత్మక మార్పులు రావచ్చు, రాకపోవచ్చు. పెరుగుదల ఇక్కడ పెరుగుదల లేకపోయినా వికాసం జరుగుతుంది. ఇక్కడ అంటే ఇది దీని మీద డిపెండ్ అవుతుందో లేదా అనేది ఇక్కడ పాయింట్ అనమాట. అంటే పెరుగుదల వలన వికాసం జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇక్కడ చూడండి, పెరుగుదల లేకపోయినా కూడా వికాసం జరుగుతుంది. ఎత్తు బరువు పెరగకుండానే సామాజికంగా వికాసం చెందవచ్చు. అలాగే నెక్స్ట్ చూడండి, ఎలిజబెత్ హర్లాక్ అనే శాస్త్రవేత్త తాను రాసిన డెవలప్మెంటల్ సైకాలజీ బుక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఒక బుక్ ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది, ఎవరు రాశారు అనేది. ఇక్కడ హర్లాక్ రాసిన బుక్ ఏంటంటే డెవలప్మెంట్ సైకాలజీ. ఈ గ్రంథంలోని వ్యక్తి జీవితాన్ని పది దశలుగా విభజించారు. మనకి ఎక్కువగా ఇవి ఇస్తుంటారనమాట. సర్టెన్ సంవత్సరాలు ఈ ఏజ్ ఇచ్చి వాళ్ళు ఏ దేనికి చెందిన వాళ్ళు, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వన దశ అని ఈ సంవత్సరాలు ఇచ్చి అది ఆప్షన్స్లో ఇవి ఇస్తుంటారు, లేదా ఇవి ఇచ్చి ఇయర్స్ అడుగుతూ ఉంటారు. సో ఇవి ఒకసారి గుర్తుపెట్టుకోండి. నవజాత శిశువు, నవజాత శిశువు పుట్టినప్పటి నుంచి రెండు వారాలు ఉండేవారిని నవజాత శిశువు అంటారు. నెక్స్ట్ శైశవ దశ, రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలు. శైశవ దశ రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు మధ్య ఉండే వాళ్ళని శైశవ దశ అంటారు. నెక్స్ట్ పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు పూర్వ బాల్య దశ. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశ సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్. ఈ మధ్యలో ఇచ్చారనుకోండి, ఒకవేళ ఎయిట్ ఇయర్స్ ఇచ్చారనుకోండి, ఈ ఎనిమిది సంవత్సరాలు గల పిల్లవాడు ఏ దశకు చెందుతాడు అని అడిగారు అనుకోండి, అప్పుడు మనకి ఉత్తర బాల్య దశ అని పెట్టాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి, ఇయర్స్ హర్లాక్ ప్రకారం ఈ టేబుల్ అనమాట. నెక్స్ట్ యవ్వనారంభ దశ, యవ్వనారంభ దశ పదకొండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు యవ్వనారంభం.
అలాగే నెక్స్ట్ పూర్వ కౌమార దశ. పూర్వ కౌమార దశ పదమూడు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఉంటే పూర్వ కౌమార దశ. నెక్స్ట్ కౌమార దశ పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఉత్తర కౌమార దశ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక సంవత్సరాల మధ్య వరకు అనమాట. అండ్ నెక్స్ట్ చూడండి వయోజన దశ, అడల్ట్ స్టేజ్ ఏంటి? Twenty one years to forty years. Next మధ్య వయస్సు, middle age forty one to sixty years. వృద్ధాప్యం ఓల్డ్ ఏజ్ ఏంటి? సిక్స్టీ పైన. చూడండి, జనన పూర్వ పరిసరానికి జననాంతర పరిసరానికి మధ్య సర్దుబాటు చేసుకునే దశ నవజాత నవజాత శిశువు. నెక్స్ట్ శిశువు దేహం నుంచి నాభి నాభినాళం ఊడిపోయేంత వరకు, అంటే బొడ్డు అంటారు కదా, అది ఊడిపోయినంత వరకు, పుట్టినప్పటి నుంచి అది ఊడిపోయినంత వరకు ఉండే దశ ఏంటి? నవజాత శిశువు. And next most most important table అండి. ఈ టేబుల్ నుంచి ఖచ్చితంగా ఏ సెషన్ వాళ్ళకైనా ఖచ్చితంగా బిట్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం టెట్లో కూడా ప్రతి సెషన్ వాళ్ళకి ఈ టేబుల్ నుంచి ప్రే ప్రత్యేకించి బిట్ అనేది అడగడం జరిగింది. సో ఈ టేబుల్ ఎవరైనా చదవకపోతే ఖచ్చితంగా ఇది చదవండి, ఒక మార్క్ అనేది మీ చేతిలో ఉన్నట్లే. సో ఇది ఒకసారి ఒక పేపర్ మీద రాసుకొని ఖచ్చితంగా బాగా చదవండి, బాగా బైహార్ట్ చేయండి. ఎరిక్సన్ తన సిద్ధాంతంలో ఎన్ని దశలు ఇలా కూడా అడిగారు, ఎనిమిది దశలు, ఎనిమిది దశలు ఉంటాయి. ఆ దశలు ఏంటి చూడండి. ఇది మొత్తం చదవాలి, వయోపరిమితి చదవాలి, క్లిష్ట పరిస్థితులు చదవాలి, గుణం లేదా లక్షణం కూడా చదవాలి. ఏదో ఒకటి ఖచ్చితంగా అడుగుతారనమాట. ఫస్ట్ది ఏంటంటే పూర్వ శైశవం. పూర్వ శైశవం అంటే వయోపరిమితి ఎంత? మొదటి సంవత్సరం, మొదటి సంవత్సరం వరకు అది ఏంటి? సై ఎరిక్సన్ ప్రకారం పూర్వ శైశవం. అది క్లిష్ట పరిస్థితులు ఏంటుంటాయంటే నమ్మకం, అపనమ్మకం. ఇలా క్లిష్ట పరిస్థితులు బైహార్ట్ అలా చేసేయండి. ఇంకా దీని గురించి ఎక్కువ ఆరా తీయొద్దు, ఎలా ఏంటి అనేసి హెడ్డింగ్స్తో సహా బైహార్ట్ చేసేయండి పక్కగా. అయితే పూర్వ శైశవం యొక్క లక్షణం లేదా గుణం ఏంటి అని అడుగుతారు. ఆన్సర్ ఏంటి? నమ్మకం అన్నమాట. పూర్వ శైశవం గుణం లేదా లక్షణం నమ్మకం. నెక్స్ట్ ఉత్తర శైశవం. ఉత్తర శైశవం two to three years age కూడా అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఉత్తర శైశవం టూ టు త్రీ ఇయర్స్. ఇక్కడ క్లిష్ట పరిస్థితులు ఏంటంటే స్వయం ప్రతిపత్తి సందేహం, స్వయం ప్రతిపత్తి సందేహం. గుణం ఏంటంటే మనోబలం, మనోబలం కొంచెం స్వయంగా వీళ్ళు టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళు కొంచెం డెవలప్ చెందుతారని గుర్తుపెట్టుకుంటే స్వయం ప్రతిపత్తి సందేహం ఎక్కువ డౌట్స్ అడుగుతూ ఉంటారు. మనోబలం, వీళ్ళకి మనోబలం ఉంటుంది. నెక్స్ట్ ఏదో కొంచెం గుర్తుపెట్టుకోండి, అలా ఏదో ఒక మీకు నచ్చినట్టు కోడ్ పెట్టుకొని ఏదో ఒక విధంగా డైరెక్ట్గా ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఉత్తర శైశవం టూ టు త్రీ ఇయర్స్ స్వయం ప్రతిపత్తి సందేహం మనోబలం, ఇలా ఒక టేబుల్ లాగా అలా టేబుల్స్ లెక్క పెట్ట టేబుల్స్ మనం గుర్తుపెట్టుకుంటాం కదా, టూ వన్ జ టూ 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 జ అలా గుర్తుపెట్టేసుకుంటే మీకు బిట్ అనేది మీ చేతిలో ఉంటుంది. నెక్స్ట్ క్రీడా దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్. క్రీడా దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఆడుకుంటారు కదా, సో వాళ్ళు క్రీడా దశ అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చొరవ చూపడం, తప్పు చేశామేమోనన్న భయం కూడా ఉంటుంది.
గేమ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు కదా, గేమ్స్లో తప్పులు చేసినట్టు అలా గుర్తుపెట్టుకోండి. వీళ్ళ లక్ష్యం ఏంటి? గేమ్స్ బాగా ఆడడం, అలా గుర్తుపెట్టుకోండి. క్రీడా దశలోని త్రీ టు ఫైవ్ ఇయర్స్ చొరవ చూపడం, తప్పు చేసామేమోనన్న భయం, భావన. వారి యొక్క గుణం ఏంటి? లక్ష్యం. నెక్స్ట్ పాఠశాల దశ, ఇది బాగా గుర్తుంటుంది అందరికీ, ఇది కూడా అడిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సిక్స్ టు లెవెన్ ఇయర్స్, మనకి సిక్స్ ఇయర్స్ వాళ్ళని స్కూల్లో చే చేర్పించుకుంటాం కదా ఫస్ట్ క్లాస్లో. So six to eleven years వాళ్ళు ఏంటి? పాఠశాల దశ. శ్రమించడం న్యూనత, సామర్థ్యం వస్తుంది. స్కూల్కి వెళ్తారు కదా, అన్నీ నేర్చుకుంటారు కాబట్టి సామర్థ్యం పెరుగుతుంది. శ్రమించడం న్యూనత, క్లిష్ట పరిస్థితులు. అండ్ నెక్స్ట్ చూడండి కౌమార దశ. కౌమార దశ అంటే మనకి పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల మధ్య ఉంటుంది. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఏం చేయంటే కౌమారంలో ఉన్న వాళ్ళు గుర్తింపు కోరుకుంటారనమాట, ఐడెంటిటీని కోరుకుంటారు కాబట్టి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. విశ్వాసం, వారిపైన వాళ్ళకి ఎక్కువ విశ్వాసం ఉంటుందన్నమాట. నేను ఏమైనా చేయగలను, ఏమైనా చేస్తాను అనే విశ్వాసం ఎక్కువగా ఉంటుంది కౌమార దశలో వాళ్ళకి. సో పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం, లక్షణం ఏంటంటే విశ్వాసం. నెక్స్ట్ సిక్స్త్ సిక్స్త్ చూడండి పూర్వ వయోజన దశ. పూర్వ వయోజన దశ twenty to thirty years, twenty to thirty years వయోజన కంటే ముందు పూర్వ వయోజన దశ. సన్నిహితం, ఏకాంతం. అయితే సన్నిహితంగా ఉంటారు, లేక లేకపోతే ఏకాంతంగా ఉంటారు. ఈ ఏజ్లో మ్యారేజ్ ఏజ్ కాబట్టి లవ్ అలా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ప్రేమ ఎక్కువగా ఉంటుంది. లైక్ లక్షణం ఏంటి, గుణం ఏంటి, ప్రేమ. నెక్స్ట్ మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశ ముప్పై పైన, ముప్పై టు అరవై, ముప్పై టు అరవై ఉత్పాదకత, స్తబ్దత. ఎక్కువగా ఉత్పాదకత, ఏదైనా పని చేస్తూ ఉంటారు వాళ్ళు, ఉత్పాదకత చేస్తారన్నమాట, అంటే ఉత్పత్తి చేస్తారు అని గుర్తుపెట్టుకోండి. ఉత్పాదకత లేదా స్తబ్దత. శ్రద్ధ, జాగరూకత జాగరూకత కొంచెం వయోజన దశకు వచ్చారంటే ఎక్కువ రెస్పాన్స్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి కాబట్టి శ్రద్ధగా ఉంటారు, జాగరూకతగా ఉంటారు, అంటే జాగ్రత్తగా కొంచెం ఉంటారనమాట. అలా గుర్తుపెట్టుకోండి. Thirty to sixty years. Next పరిపక్వత దశ, సిక్స్టీ ఇయర్స్ పైన వీళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. పరిపక్వత అంటే పరిపక్వత అంటే ఇక కౌమార దశకు కాదండి, సిక్స్టీ ఇయర్స్ పైన వాళ్ళ వాళ్ళకి అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో వాళ్ళు పరిపక్వతగా ఉంటారు. వాళ్ళ ఇదేంటి ప సమగ్రత లేదా సమర్థత, నిరాశ, నిరాశగా ఉంటారనమాట. సిక్స్టీ ఇయర్స్ ఎప్పుడు చనిపోతామా ఏంటా అదే నిరాశగా కొంచెం డల్గా ఉంటారనమాట. ముసలి వాళ్ళు అంటే డల్గా ఉంటారు, నిరాశగా ఉంటారు అని అలా గుర్తుపెట్టుకోండి. వివేకం, వీళ్ళు కొంచెం ఏ అన్నీ సమ అదేంటి ఏజ్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి, వివేకంగా ఉంటారు.
సో చూడండి, పరిపక్వ దశ సిక్స్టీ పైన, సమగ్రత, సమర్థత, క్లిష్ట పరిస్థితులు, నిరాశ. అలాగే వివేకం వాళ్ళ గుణం. వివే వాళ్ళకి బాగా అనుభవం ఉంటుంది కాబట్టి వివేకంతో ముందుకు నడుచుకుంటారు. అలా గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఎన్నిసార్లు చెప్తున్నానో గుర్తుపెట్టుకోండి. పక్కాగా బిట్టు మీ చేతిలో ఉంటుంది ఈ టేబుల్ నేర్చుకుంటే. ఇక్కడ వీటి గురించి చూడండి. పూర్వ వయోజన దశ అంటే ఏంటి? తన ఆలోచనలు, భావనలు, సిద్ధాంతాలకు అనుగుణంగా వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. పూర్వ వయోజన దశ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వా తన ఆలోచనలకి తన సిద్ధాంతాలకి ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళతో మాత్రమే సంబంధాలు ఏర్పరచుకుంటారు. మధ్య వయోజన దశ అంటే వీరి వల్ల సమాజంలో విలువలు పెరుగుతాయి. ఎందుకంటే ఉత్పాదకత పెరుగుతుంది కదా, ఉత్పాదకత చేస్తారు కదా, కాబట్టి విలువలు పెరుగుతాయి, నూతన విలువలు ఉద్భవిస్తాయి, సమాజం వికసిస్తుంది. అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పరిపక్వత దశ ఏంటి? క్రింది తరాల వారికి తమ ఆదర్శాలను తెలుపుతూ అహాన్ని సంతృప్తి చేసుకుంటాడు. అంటే వీళ్ళు సిక్స్టీ పైన కాబట్టి వాళ్ళ తరాల వారికి, వాళ్ళ క్రింది తరగతి వారికి, తరాల వారికి అంటే వాళ్ళ మనవళ్ళకి, వాళ్ళ కూతుర్లకి, వాళ్ళ కొడుకులకి అన్నీ చెప్తూ ఉంటారనమాట. ఆదర్శ పాఠాలు చెప్తూ ఉంటారు, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొకటి చూడండి. ఇది బాగా తెలిసినట్టు ఉంటుంది కానీ పేర్ల వల్ల కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, బిట్ కూడా రాంగ్ పెడుతూ ఉంటారు, చాలా కన్ఫ్యూజ్ అయ్యేది ఇది. సో మీరు ఒకసారి బాగా చూడండి. వ్యక్తి అంతర్గత, అంతర్గత అంటే లోపల, ఇంట్రా, ఇంట్రా గుర్తుపెట్టుకోండి. వ్యక్తి అంతస్థ లేదా అంతస్థ వైయక్తిక భేదాలు, ఈ మూడింటికి ఒకటే పేరు చూడండి. వ్యక్తి అంతర్గత, వ్యక్తి అంతస్థ లేదా అంత అంతః వ్యక్ వైయక్తిక భేదాలు, అంతః వైయక్తిక భేదాలు లేదా intra individual differences. And next ఇటువైపు ఏంటి? వ్యక్తి అంతర, ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ లేదా అంతర వ్యక్తిగత, వ్యక్తిగత వ్యక్తిగత వైయక్తిక భేదాలు. సో చూడండి, వ్యక్తి అంతర్గత అంటే ఒక వ్యక్తి లోపల, ఆ ఒక వ్యక్తి తన లోపల అనమాట. వ్యక్తి అంతర అంటే ఇద్దరు, మోర్ దెన్ టూ అనమాట. సో అలా గుర్తుపెట్టుకోండి. ఈ బిట్ ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది, తెలిసినట్టు ఉంటుంది కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మీరు ఎన్ ఇప్పుడు నేను ఒక మూడు నాలుగు పట్టికలు చెప్పుంటాను, మూడు నాలుగు బిట్లు ఖచ్చితంగా మీకు కవర్ అయ్యి ఉంటాయి. అయితే మీరు ఒక్కరే చదివేయకుండా ఒకవేళ మీరు ఈ వీడియో చేసి చూసుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అయితే మీరు ఎన్ని బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఒక మూడు బిట్లు మీ చేతిలో ఉంటాయి చెప్పండి. సో అందుకనే అలా ఊహించే నేను ఈ వీడియో చేయడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ కూడా ఇంకా ఏ ఏ పట్టికలు ఉన్నాయి సైకాలజీలో, అన్ని పట్టికలు కన్ఫ్యూజ్ ఉండేవి, అవి మాత్రం పక్కాగా చెప్పడానికి ట్రై చేస్తాను. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు వీడియోస్ అందిస్తూ ఉంటాను. అయితే ఇక్కడ వ్యక్తి అంతర్గత, వ్యక్తి అంతర్గత ఒకసారి చూద్దాం. వ్యక్తి అంతర్గత అంటే ఒక ఒక మనిషి గురించి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి పరంగా వివిధ అంశాల్లో ఉండే తేడాలను వ్యక్తి అంతస్థ వైయక్తిక భేదాలు అంటారు. ఒక వ్యక్తి పరంగా, వ్యక్తి అంతర్గత అంటే చెప్పాను కదా, ఒక వ్యక్తి పరంగా మనం ఆలోచించాలి. ఇక్కడ ఒక విద్యార్థికి వివిధ సబ్జెక్టులో మార్కులు వేరువేరుగా రావడం. ఒక ఒక విద్యార్థికే సైన్స్ ఒకలాగా, సోషల్ ఒకలాగా, మ్యాథ్స్ ఒకలాగా మార్కులు వేరువేరుగా వచ్చాయి, అది వ్యక్తంతర్గత. అలాగే చూడండి, సుమంత్ లెక్కలు బాగా చేస్తాడు కానీ చదరంగం బాగా ఆడలేడు. ఆ వ్యక్తే సుమంత్ అనే వ్యక్తే లెక్కలు చేస్తాడు కానీ చదరంగం ఆడలేడు. రెండు ఆ అబ్బాయిలోనే వైయక్తిక భేదాలు అనమాట రెండు. అలాగే శ్రీనివాస్ రామానుజన్ గణిత మేధావి కానీ ఆంగ్ల భాష నై సామర్థ్యం అంతగా లేనివాడు. అంటే చూడండి, రామానుజన్ గణితం చేస్తాడు కానీ మ్యాథ్స్ బాగా చేయలే, మ్యాథ్స్ మ్యాథ్స్ చేస్తారు కానీ ఇంగ్లీష్ చెప్ప మాట్లాడలేరు అనమాట. అంటే ఆ వ్యక్తిలోనే టూ సబ్జెక్ట్స్ వైయక్తిక భేదాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వ్యక్తంతర అంటే మోర్ దెన్ టూ పర్సన్స్. ఒక అంశం పరంగా వివిధ వ్యక్తుల మధ్య ఉండే తేడాలను వ్యక్తంతర అంటే అంతర్గత గ అంతర అనుకొని ఒక వ్యక్తిలోనే అనుకోకండి. అంతర్గత అంటే వేరు, అంతర వేరు. వ్యక్తంతర వ్యక్తంతర వైయక్తిక భేదాలు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఒక సబ్జెక్టుకి సంబంధించి వచ్చిన మార్కుల పరంగా తరగతిలో విద్యార్థుల మధ్య తేడాలు చూడండి. రమేష్ అనే వ్యక్తికి మ్యాథ్స్లో ఎక్కువ వచ్చాయి, సురేష్ అనే వ్యక్తికి తక్కువ వచ్చాయి. అంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా, అలా అనమాట. లెక్కలు చేయడంలో సుమంత్ సుమంత్ కంటే గోపి ముందంజలో ఉంటాడు. చూడండి, అంటే ఇక్కడ లెక్కలు సుమంత్ బాగా చేస్తాడు, గోపి బాగా చేయడు. అలాగే వాడికి మార్కులు ఎక్కువ వచ్చాయి, గోపికి తక్కువ వచ్చాయి, అలా అనమాట. అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒకే తరగతిలోని విద్యార్థుల మధ్య తేడాలు చెప్తే, ఎక్కువ మంది ఎక్కువ మంది మధ్య తేడాలు చెప్తే అది వ్యక్తంతర అవుతుంది. ఒక వ్యక్తి మధ్యలో ఒక వ్యక్తి గురించే తే అతను ఆ వ్యక్తిలో ఉన్న తేడాలు చెప్తే అది వ్యక్తంతర్గత అవుతుంది. క్లారిటీ వచ్చింది అనుకుంటాను. అండ్ నెక్స్ట్ చూడండి, ప్రజ్ఞా సిద్ధాంతాలు. నేను ఈ టేబుల్స్ ఎక్కడైతే బిట్ వస్తుందో ఆ టేబుల్స్, అలాగే ఎక్కడి నుంచి అయితే క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయో గుర్తుపెట్టుకోవాల్సినవి ఉంటాయో అవి మాత్రం బాగా చెప్తున్నాను. అలాగే ఈ వీటి నుంచి ఖచ్చితంగా బిట్ అనేది నేను వస్తుందని చెప్పగలుగుతున్నాను కాబట్టి ఇవి చదవండి మీరు. ఏకకారక సిద్ధాంతం ఎవరు కనిపెట్టారంటే బినే, స్టెర్న్, టెర్మన్ ముగ్గు ముగ్గురు కనిపెట్టారనమాట. ఏక అనేది ఒకటే కానీ దీన్ని కనిపెట్టింది మాత్రం ముగ్గురు, బినే, స్టెర్న్ అలాగే టెర్మన్. ఏకకారక సిద్ధాంతం, ఏకకారక ప్రజ్ఞా సిద్ధాంతం అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ద్వికారక సిద్ధాంతం. ద్వికారక స్పియర్మన్ స్పియర్మన్ ద్వికారక సిద్ధాంతాన్ని స్పియర్మన్ ప్రవేశపెట్టారు. నెక్స్ట్ త్రిసామర్థ్య సిద్ధాంతం, త్రిసామర్థ్య ప్రజ్ఞా సిద్ధాంతం స్టెర్న్బర్గ్ స్టెర్న్బర్గ్. నెక్స్ట్ బహుకారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం టా థార్న్డైక్, బహుకారక ప్రజ్ఞా సిద్ధాంతం థార్న్డైక్. నెక్స్ట్ సామూహిక కారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం Louis Thurstone Louis Thurstone. Next ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం జేపీ గిల్ఫర్డ్ గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం.
ఈ book Malyadri Reddy psychology book అనమాట. సో నేను ఇందులోనివి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా కంటిన్యూ చేయాలంటే చెప్పాను కదా, కంటిన్యూ చేయనని చెప్ అని మెసేజ్ పెట్టండి కామెంట్స్లో. అలాగే నేను ఇప్పుడు ఫైవ్ టేబుల్స్ గురించి చెప్పాను. ఈ ఫైవ్ టేబుల్స్ నుంచి మీకు ఫైవ్ మార్క్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఫైవ్ మార్క్స్ పక్కాగా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాగా చదవండి. All the best. Bye bye.